గురువుగారు, కొన్ని వ్రతాల గురించి మనం కొన్ని వీడియోస్ చేస్తున్నాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇక ఈరోజు కలిపురుషుని యొక్క ప్రభావం. చాలామంది ఈ కలియుగంలో కలిపురుషుని ప్రభావం లేకుండా ఎవరు ఉండరని కొంతమంది, మా మీద ఉండదు అస్సలు అని వాదించే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఎస్. <laughs> ఎస్.
అసలు ఎవరి మీద ఉంటుంది, ఎవరి మీద ఉండదు, ఉండకుండా ఉండాలి అంటే అసలు మనం ఏం చెయ్యాలి, ఆ విషయాలు చెప్పండి.
కలిపురుషుడు ఆయన ఆవిర్భావంలోనే ఆయనకి చాలా అద్భుతమైన వరం ఉంది కదా. ఎవరిని అంటే ఆయన యొక్క ప్రభావం నుంచి ఎవరు తప్పించుకోవడానికి వీల్లేదు.
ఓకే.
ఓకే, మరి అలా అన్నప్పుడు మరి అందరూ బాధింపబడతారు కాబట్టి కొన్ని కొన్ని సడలింపులు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనం చాలా క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అసలు ఫస్ట్ కలిపురుషుని యొక్క ఆవిర్భావం, అసలు ఎలా పుట్టాడు, ఏంది ఆయనకి అదేంటి చూసినప్పుడు బ్రహ్మ యొక్క పృష్ఠభాగం అంటే ఆయన యొక్క వేస్ట్, అంటే మూత్రం అనుకోండి, ఓకే, మలం అనుకోండి, వేస్ట్ భాగం నుంచి ఒక ఆడ మగ పుట్టారు, ఆడపిల్ల మగపిల్లాడు. వాళ్ళిద్దరూ అనాచారంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని మళ్ళీ వాళ్ళకి ఆడ మగ పుట్టారు. వాళ్ళిద్దరూ మళ్ళీ అనాచారంగా పెళ్లి చేసుకున్నారు. అలా 3 తరాల పాటు పెళ్లి చేసుకున్న తర్వాత అనాచారంగా అన్నా చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత పుట్టాడు కలిపురుషుడు.
అంతే కదా, అన్నా చెల్లెలు.
మహావికృతంగా పుట్టాడు, మహావికృతంగా ఉన్నాడంట, వికటహాసంగా నవ్వుతున్నాడంట, భయంకరంగా నవ్వుతున్నాడంట. పుట్టడం పుట్టడమే ఆయన ఒక చేతితో నాలుక పట్టుకున్నాడంట, ఒక చేతితో అంగాన్ని పట్టుకున్నాడంట. అంటే ఎంత అంటే చాలా క్లియర్గా చెప్తున్నాడు నా యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని. ఏం చెప్తున్నాడు? కామ ప్రకోపం నేను ప్రతి మనిషిలోనూ నేను విచ్చలవిడితనం చేసేస్తాను అంటున్నాడు.
ఓకే.
అవునా కాదు? ఇవాళ మీరు ఏ పేపర్ అయినా చూడండి, 5 ఏళ్ల పసికందు, అసలు 5 ఏళ్ళు కాదు, నెలలు నిండని పసికందులు, వాళ్ళ మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి లేవా? వావి వరసలు లేకుండా అన్నా చెల్లెళ్ళు, లేకపోతే తండ్రి కూతుళ్ళు, లేకపోతే తల్లి కొడుకులు, వీళ్ళందరూ కూడా శారీరక సంబంధాలు పెట్టుకుంటున్నారా లేదా? మీరు ప్రపంచం మొత్తంలో ఎక్కడ తిరిగేసినా ఈ వార్తలే కనబడుతున్నాయి లేవా? అంటే కలి ప్రభావం అంత దారుణంగా ఉంటుంది చాలా క్లియర్గా ఆయన సింబాలిక్గా చాలా క్లియర్గా చెప్పాడు. మరి కుడి చేత్తో ఏం పట్టుకున్నాడు? నాలిక పట్టుకున్నాడు. ఏం చెప్పాడు? జిహ్వ, వాక్కు. జిహ్వ అంటే ఏంటి? తెల్లవారుజాము 4 గంటలకి బిర్యానీ పొద్దునే వండితే పొద్దునే వెళ్ళిపోయి 100 మంది కిలో నుంచొని కొట్టుకొని కొట్టుకొని అని తింటాం. 4 గంటలకి 3 గంటలకి అర్ధరాత్రి biryani, midnight biryani, super excellent. మరి అదే ఆయన చెప్పింది, ఇలాగే చూపిస్తాను, పనికి మాలిన చెత్తంతా మీద తినిపిస్తానని చెప్పాడు. జిహ్వ అంటే విపరీతంగా మనిషి తన కెపాసిటీకి మించి తినగలుగుతాడు. తినగలుగుతాడంటే ఏం లేదు, చెత్త అయినా సరే తినాలి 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 అంటే విపరీతమైన రుచులు చూడాలనుకుంటుంది మనస్సు ఎప్పుడు కూడా కలియుగంలో. వాక్కు, వాక్కు అంటే పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడటం.
మహానుభావులు ప్రవచనకారులు కూడా రోడ్డు మీదకి లాగారు. అంటే వాళ్ళ ప్రవచనాలు ఏదన్నా మాట దొర్లితే, అంటే ఏదన్నా మాట దొరలు కావాలని కాదు, ఏదన్నా సామెతల్లో ఉండి మాట్లాడితేనే వాళ్ళు రోడ్డు మీదకి లాగారు. అంటే కలిపురుషుని యొక్క ప్రభావం ఇలాగే ఉంటుందని చెప్పాడు క్లియర్గా. మరి కలిపురుషుని యొక్క ప్రభావం లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? లేకుండా ఉండాలి, అది కదా ఇంపార్టెంట్. సప్త వ్యసనాలు అని ఉంటాయి మనకి, ఓకే, పురాణాలలో చెప్పినట్లుగా చాలా ఇంపార్టెంట్. ఇవి సప్త వ్యసనాల జోలికి పోకుండా ఉంటే మనం కలిపురుషుని యొక్క ప్రభావం మన మీద ఉండదు.
ఓకే.
అలాగే ఎవరైతే దైవనామస్మరణ చేస్తారో వారికి కలి ప్రభావం ఉండదు. కలియుగంలో కలౌ స్మరణాన్ ముక్తి, కలియుగంలో భగవంతుడిని స్మరిస్తేనే ముక్తినిచ్చేస్తాడు. మనకి కృతయుగంలో భగవంతుని యొక్క సాక్షాత్కారం కలగాలంటే కొన్ని వందల వేల సంవత్సరాల పాటు మనం తపస్సు చేయాలి. త్రేతాయుగంలో యజ్ఞాలు యాగాలు చేయాలి. కాబట్టి దశరథుడు పుత్రకామేష్టి యాగం ఇట్లాంటి యాగాలు చేసి ఆయన యజ్ఞపురుషుడి ద్వారా కొన్ని అనుగ్రహాలు పొందాడు. మరి ద్వాపర యుగంలోకి వచ్చేప్పటికి మీకు ద్వాపరయుగంలో అన్నీ కూడా శ్రీకృష్ణ భగవాను చరిత్రలో చూస్తే మీకు అన్ని పూజలు వ్రతాలు కనపడతాయి. ఓకే, మరి కలియుగంలోకి వచ్చేప్పటికి కలౌ స్మరణాన్ముక్తి, కలియుగంలో చాలా సింప్లిఫై చేశాడు భగవంతుడు. మనం భగవంతుని స్మరిస్తేనే చాలు. మరి సప్త వ్యసనాలు అంటే జోదం ఆడద్దు అన్నాడు. ఓకే, 24 గంటలు జోదం ఆడేవాళ్ళు ఉన్నారు. కొన్ని వేల వేల మంది, అంటే అంటే వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ కూడా లేకుండా ఈ క్రికెట్ బెట్టింగుల్లో ఇరుక్కొని చివరికి ప్రాణాల మీద కూడా తెచ్చుకుంటున్నారు కదా. ఓకే, క్రికెట్ బెట్టింగ్ అన్న ఏ ఆన్లైన్ బెట్టింగ్ ఏదైనా సరే అది జూదం కిందకి వస్తుంది. మద్యపానం, ఇంకేం గురుగారు అందరూ వచ్చాం కదా అంటున్నారు మీరు, అంతే కదా, అందరూ వచ్చాం కాబట్టి ఇంత ఇంత బాధలు పడుతున్నాం మనం. ఎవరైతే ఈ సప్త వ్యసనాలకి లోను కాకుండా ఉన్నారో, ఎవరైతే మద్యం తాగకుండా ఉన్నారో, ఎవరైతే జూదం ఆడకుండా ఉన్నారో, ఇక్కడ ఎక్కడ కూడా మాంసం తినొద్దని ఎక్కడ చెప్పలా చూడండి పురాణాలు ఎక్కడ కూడా. ఓకే, నీ యొక్క కులానికి అధికారం ఉంటే తిను అన్నాడు. అంటే బ్యాలెన్సింగ్, ఒక జీవక్రియని బ్యాలెన్స్ చేయడానికి అది దాని గురించి ఎక్కడ చెప్పలా. ఓకే, అలాగే వేశ్య దగ్గరికి వెళ్తాం. ఓకే, అంటే ఇది కూడా చాలా దారుణమైంది. అంటే సప్త వ్యసనాల్లో ఒకటే. అంటే చిన్న తప్పులకి భయంకరంగా కొట్టడం. ఇప్పుడు కొంతమంది మీరు చూసే ఉంటారు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళని ఏదో చిన్న తప్పు చేసి ఉండొచ్చు, లేకపోతే 100 రూపాయలు తీసుకెళ్ళిన చోట ఏదో దొంగ తప్పు చెప్పి దొంగతనం చేసి ఉండొచ్చు. మరి ఎలా కొడతారంటే అంటే ఆల్మోస్ట్ ఇంకా ఇంకా 10 దెబ్బలే చచ్చిపోతాడు అంత కొడతారు. అంటే ఆ నేరానికి ఆ శిక్ష కరెక్టా కాదా అని కూడా చూడరు.
అదేవిధంగా పరుష పదజాలం, విపరీతమైన పరుష పదజాలం, బూతులు తిడుతూ ఉంటారు విపరీతంగా. ఓకే, అంటే చిన్న తప్పులకి భయంకరమైన బూతులు తిడుతూ ఉంటారు.
ఓకే.
మీరు రీసెంట్గా చూశారు కదా అలేఖ్య చిట్టి పచ్చళ్ళు.
అవును.
ఓకే, ఎంత బాగా మనం దీన్ని అన్వయించుకోవచ్చు చూడండి. సప్త వ్యసనాల్లో అది కూడా ఒకటి. అంటే చిన్నంతర పెద్దంతర లేకుండా మాట్లాడటం, అంటే ఇష్టం వచ్చినట్లుగా, అంటే ఒక స్థాయి మించి మనం మాట్లాడుకోవడం.
ఓకే.
అలాగే ఎక్కడైతే జంతు సంహారం జరుగుద్దో, ఎక్కడ కూడా ఎక్కడ మన పురాణాల్లో మాంసాహారం తినడం అని ఎక్కడ రాయాల, జంతు సంహారం జరుగుద్దో అంటే కబేళాలు, అక్కడ కలిపురుషుడు ఉంటానని చెప్పాడు. ఈ సప్త వ్యసనాలు ఉన్న చోట ఉంటానన్నాడు.
ఓకే.
ఎక్కడున్నాడు రా బాబు అంటే చాలా క్లియర్గా చెప్పాడు, భగవత్ ఆరాధన జరిగే చోట నేను ఉండను, దైవ నామస్మరణ జరిగే చోట నేను ఉండను. ఇంతకన్నా ఇంత సింప్లిఫై చేశాడు ఆయన. కానీ మనం ఆల్మోస్ట్ 80% పీపుల్ ఈ సప్త వ్యసనాల్లో ఆ ప్లేసుల్లోనే మాత్రమే ఉండాలనుకుంటారు.
ఓకే. ఉంటారు.
మరి ఇంతకన్నా దారుణం ఏముంది? ఓకే, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి.
ఓకే.
కలియుగం చాలా మనకి simple way to reach the God, చాలా సింపుల్ వే. ఇది నేను చెప్పేది కాదు, మన పురాణాలు మనకి శాస్త్రాలు చెప్తున్నాయి చాలా క్లియర్గా. చాలా సింపుల్గా మనం భగవంతుణ్ణి చేరుకోవచ్చు. చేరుకోవచ్చు అంటే ఫస్ట్ మనం సప్త వ్యసనాల జోలికి పోకుండా ఉండండి.
రైట్.
రెండోది మనం దైవనామస్మరణ పెంచుకోండి.
ఓకే.
ఓకే, అంత చాలా ఈజీగా మనం భగవంతుని యొక్క మన ఆయన యొక్క సన్నిధికి చేరుకోవడం జరుగుతుంది.
ఓకే.
ఆ అనుభూతులు కలుగుతాయి అది.
సో కలి ప్రభావం మన మీద ఉండకుండా ఉండాలి అంటే అసలు మనం ఏం చేయాలి అనేది క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు గురుగారు చెప్పినటువంటి విషయాల్లో చాలా మనం బాగా క్యాచ్ చేయాల్సింది ఏమిటి అంటే ఆ సప్త వ్యసనాల్లో మనం ఉన్నామా లేదా అనేది ముందు చూసుకోండి, ముందు దాని నుంచి బయటికి రండి. భగవన్ నామస్మరణ నిత్యం చేసే వాళ్ళ దగ్గర కలి ప్రభావం అనేది ఉండదు అని చెప్తున్నారు. ఇక నుంచైనా భగవంతునికి చేరువలో ఉండే ప్రయత్నం చేయండి. వీడియో అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. గురువుగారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.